హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మిత్రమా, డిఎస్సి ఫైనల్ కీ పైన ఆబ్జెక్షన్ ఏ విధంగా చేయాలి ఒకటి, మరి డిఎస్సి ఫైనల్ కీ పైన ఆబ్జెక్షన్ చేసిన తర్వాత రివైజ్డ్ ఫైనల్ కీ మళ్ళీ వస్తుందా రాదా, మూడో విషయం ఏంటంటే దీనివల్ల GRL ఎంతవరకు ఎంత డిలే అయ్యే అవకాశం ఉంది అనే అంశాలను ఈ వీడియోలో మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి వీడియోని చూసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. మీకు అన్ని రకాల అప్డేట్స్ కావచ్చు మిత్రమా, ఏదైనా కావచ్చు. ఫైనల్ కీ వచ్చిన రోజు కూడా ఫైనల్ కీలో మిస్టేక్స్ ఉన్నాయి, ఫైనల్ కీకి డిఎస్సి ఆఫీస్కి వెళ్ళి అబ్జెక్షన్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. మేమే ఆ Zafar Education WhatsApp గ్రూప్లో కావచ్చు, Zafar Education ఈ యూట్యూబ్లో కూడా నేను ఫస్ట్ వీడియో చేసినప్పుడు కూడా అదే విషయాన్ని చెప్పడం కూడా జరిగింది. సో ఈరోజు చాలామంది అభ్యర్థులు కూడా వెళ్ళి అక్కడ డిఎస్సి ఆఫీస్లో ఆఫీసర్స్ కలిసి వారి యొక్క సమస్యనైతే చెప్పే ప్రయత్నం అయితే చేశారు మిత్రమా. రైట్, వారు చెప్పినటువంటి విషయం ఏంటి అంటే, మేము డిఎస్సి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అధికారులకు వీళ్ళు వీరికి ఉన్నటువంటి ఫైనల్ కీ మీద ఉన్నటువంటి ఆబ్జెక్షన్స్ విత్ ప్రూఫ్తో సహా వీరు అప్లికేషన్ రాసి ఇవ్వడం అనేది జరిగింది. వారు ఏం చెప్పారు, మేము మళ్ళీ నిపుణుల కమిటీకి సెండ్ చేస్తాము, సెండ్ చేసి మళ్ళీ రివ్యూ చేస్తాము అని చెప్తున్నారు. రైట్, ఇక్కడ గతంలో ఏం జరిగిందో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. రెండు వేల పదిహేడు టీఆర్టీ అప్పుడు కూడా ఫైనల్ కీ వచ్చిన తర్వాత రివైజ్డ్ ఫైనల్ కీ కూడా రావడం జరిగింది, గమనించండి. సో అప్పుడు ఎన్ని ప్రశ్నలకు రివైజ్డ్ ఫైనల్ కీలో చేంజ్ కావడం జరిగిందంటే ఐదు ప్రశ్నలు, ఎస్జిటిలో ఐదు ప్రశ్నలు అనేటివి మార్చడం అనేది జరిగింది రివైజ్డ్ ఫైనల్ కీలో. ఎస్జిటికి సంబంధించిన విషయాన్ని నేను మాట్లాడుతున్నాను. రైట్, ఇక్కడ ఐదు ప్రశ్నలు అంటే రెండున్నర మార్కులు. ఈ రెండున్నర మార్కులతోటి చాలామందికి జాబ్స్ వచ్చాయి, చాలా కొంతమందికి జాబ్స్ కోల్పోవడం కూడా జరిగింది, గమనించండి. ఇక్కడ చూడండి, అంటే కొందరు మార్క్స్ పెరగడం జరిగింది, కొందరికి తగ్గడం కూడా జరిగింది ఆ యొక్క రెండున్నర మార్కులతోటి. రైట్, ఇక్కడ విషయం ఏంటి అంటే నేను రివైజ్డ్ ఫైనల్కి అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకు అంటే మనకు ఆల్రెడీ మిస్టేక్స్ ఉన్నాయని మనకు క్లియర్గా కనిపిస్తుంది. సో మళ్ళీ నిపుణుల కమిటీకి పంపిస్తా అంటున్నారు. రైట్, మళ్ళీ ఏం రీచెక్ చేసి మరి ఫైనల్ రివైజ్డ్ ఫైనల్కి పెడతారా లేదా డైరెక్ట్ GRL ఇస్తారా? రైట్, ఇక్కడ మనకు రివైజ్డ్ ఫైనల్కి ఇచ్చిన తర్వాతనే GRL ఇస్తే మనకు మార్చ్ అంటే మార్చ్ అంటే చేంజ్ అయినా లేదా అనేది తెలుస్తుంది. అలా కాకుండా డైరెక్ట్ GRL ఇస్తే సో చేంజ్ అయినా తెలియదు మనకు, వారు చేయంది చేసింది కూడా మనకు క్లారిటీ అనేది ఉండదు, గమనించండి. రైట్, ఇక్కడ రివైజ్డ్ ఫైనల్కి ఇస్తేనే అభ్యర్థులందరికీ కొద్దిగా అంటే వారు చేసినటువంటి ఆబ్జెక్షన్ చేంజ్ అయినా లేదా అనేది మనకు వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది. ఇంకా రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఫైనల్ కీని రివైజ్డ్ ఫైనల్కి ఇవ్వాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. రైట్, డిఎస్సి అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తే వారు ఏం చెప్పారంట, ఇచ్చిన ఆధారాలు మరొకసారి రివ్యూ కమిటీకి సెండ్ చేస్తామని తెలిపిన అధికారులు. రైట్, ఇక్కడ మీరు ఎంత ఎక్కువ మంది అంటే నేను ఈరోజు మా ఈవినింగ్ టైంలో కూడా నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను మీకు.
ఏమని షేర్ చేశాను? మీ ఆబ్జెక్షన్ ఉంటే మీరే వెళ్ళి ఆబ్జెక్షన్ చేయండి. నేను థర్డ్ వ్యక్తి అంటే థర్డ్ పర్సన్కి పంపించి వాళ్ళు చేస్తారు కదా అనే ఆలోచనలో ఉండకండి. సో వాళ్ళు చేస్తారు కావచ్చు, సో వాళ్ళంతా అభ్యర్థులే కదా, డిఎస్సి రాసిన అభ్యర్థులే కదా. సో మీరు చేసినటువంటి ఆబ్జెక్షన్ వాళ్ళకి కరెక్ట్ అయి ఉంటే ఆ అభ్యర్థి ఆబ్జెక్షన్ చేస్తాడా? చేయరు కదా. సో ఈ లాజిక్ ఆలోచించండి, ఎవరికైనా స్వార్థం అనేది ఉంటుంది కదా. సో ఆ డిఎస్సి అస్పీరియంట్ అతను కూడా అతను మీ తరపున రిప్రజెంటేషన్ చేసేటప్పుడు సో అతను ఎగ్జామ్ రాశాడు అనుకోండి. సో ఆ వ్యక్తి మీరు చేసినటువంటి ఆబ్జెక్షన్ ఫస్ట్ ఇచ్చిన కీలో ఫైనల్ కీలో రైట్ ఉందనుకో, మీరు చేసిన ఆబ్జెక్షన్ అతను పంపిస్తాడా? సో మీరు ఆలోచన చేయండి. కాబట్టి మీకు ఎడ్జ్లో ఉండి జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది, మార్క్స్ కలిస్తే అనే అభ్యర్థులు ఎవరున్నా కరెక్ట్ ప్రూఫ్స్ తోటి ఆఫీస్కి వెళ్ళి ఇచ్చే ప్రయత్నమే చేయండి. నేను ఫస్ట్ నుండి అదే విషయాన్ని చెప్తున్నాను, మళ్ళీ అదే విషయాన్ని నేను చెప్తున్నాను, గమనించండి. మరి ఏ విధంగా ఆబ్జెక్షన్ చేయాలి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్ మిత్రమా, మీరు అప్లికేషన్ రాసేటప్పుడు అప్లికేషన్లో క్వశ్చన్ ఐడి, మన మాస్టర్ ఫైనల్ కీ ఉంది కదా, ఆ మాస్టర్ ఫైనల్ కీలో క్వశ్చన్ ఐడిని మెన్షన్ చేసి దాంట్లో సరైన సమాధానం ఫైనల్ కీలో ఏముంది, మీ యొక్క ఆబ్జెక్షన్లో ఏది సరైన సమాధానం ఉందో ఖచ్చితంగా మీరు పెట్టే ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా క్వశ్చన్ నంబర్ రాయండి, క్వశ్చన్ ఐడి రాయండి. సో ఫైనల్ కీలో ఇచ్చినటువంటి ఆప్షన్ ఏముంది, ఆబ్జెక్షన్ ఆన్సర్ వర ఏముంది, సో ప్రూఫ్స్ కూడా ఈ విధంగా రాసి మీరు అంతే రాసి వైట్ పేపర్లో రాయండి. ఇలా రాసి దీని యొక్క ప్రూఫ్ మీరు ప్రింట్ తీయండి మిత్రమా. సో ఇక్కడ ఉందనుకోండి దీని ప్రూఫ్, ఈ యొక్క పేజీని మీరు ప్రింట్ తీసుకోండి. సో పేజీ నెంబర్ వచ్చే విధంగా దీన్ని ప్రింట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా మిత్రమా? సో అదేవిధంగా ఏ క్వశ్చన్ అయినా క్వశ్చన్ ఐడి రాయడం, ఈ విధంగా క్వశ్చన్ నెంబర్ రాయడం, మాస్టర్ ఫైనల్ కీలో తీసుకొని దాన్ని ఐడి రాయడము, కరెక్ట్ ఫైనల్ కీలో ఏం ఆన్సర్ ఉంది, మన ఆబ్జెక్షన్ ఆన్సర్ ఏముంది, సో దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ పెట్టి దాని యొక్క ప్రింట్ తీయండి. ఇక్కడ నేనేమంటున్నాను, మాస్టర్ ఫైనల్ కీ యొక్క ప్రింట్ లేకున్నా ఈ విధంగా రాసి మీరు దీని యొక్క ప్రూఫ్ యొక్క ప్రింట్ తీసే ప్రయత్నం అయితే చేయండి. ఒక పేజీ ఇట్లా పేజీ ప్రింట్ తీసిన తర్వాత దాన్ని హైలైట్ చేయండి మిత్రమా. హైలైటర్ తీసుకొని దాన్ని హైలైట్ చేసి వారికి ప్రింట్ ఇచ్చేటప్పుడు దాన్ని హైలైట్ చేసి ఆ యొక్క ఆ ప్రింట్లో ఉన్నటువంటి సరైన సమాధానం ఏదో ఏముందో దాన్ని ప్రి ఈ విధంగా హైలైట్ చేసి వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్, ఇంకా మరి ఇక్కడ జిఆర్ఎల్ ఎప్పుడు వస్తుంది? రైట్, ఇక జిఆర్ఎల్ అయితే ఇప్పటి వరకు అయితే టెట్కి సంబంధించి చాలామంది అభ్యర్థులు ఇంకా అప్డేట్ కాలేదు. రైట్, అప్డేట్ కాని మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరు ఆల్రెడీ మెయిల్ చేసి ఉండి ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్ ఇచ్చి వచ్చిన అభ్యర్థులకు కూడా ఎవరి ఇంకా అప్డేట్ కాకపోతే ఒకసారి మీ యొక్క అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకొని చూడండి. అప్ మీరు చా ఇచ్చి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనుకోండి, అప్డేట్ కాలేదు అనుకుంటే మళ్ళీ ఒకసారి ఆఫీస్కి వెళ్ళి చెప్పే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఎందుకంటే టెట్ మార్కులు అనేది చాలా బెటర్, అంటే టెట్ మార్క్స్ తోటి జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ TET hall ticket, TET marks correct ఉన్నాయా లేదా, అప్డేట్ అయినాయా లేదా, అప్డేట్ కాకుంటే ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళి చెప్పాల్సిందే మిత్రమా.
సరే, ఇప్పటికే అంటే పోయి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనుకోండి, చాలా అంటే ఫిఫ్టీన్ డేస్ అయిన అభ్యర్థులు మళ్ళీ ఒకసారి అప్డేట్ కాకపోతే వెళ్ళే ప్రయత్నమే చేయండి. ఒకవేళ అక్కడ లేని తర్వాత మీరు రాసి చెప్తే వారు మళ్ళీ చేసే ప్రయత్నం చేస్తారు. మీరు మెయిల్ చేయండి, మెయిల్ చేసి ఆఫీస్కి వెళ్ళండి. సరే, మెయిల్ చేస్తే సరిపోతుందా అంటే మెయిల్ చేస్తే ఒక్కొక్కసారి కావచ్చును, కాకపోవచ్చును. కానీ అక్కడికి వెళ్తే మన స్వయంగా సమస్య వాళ్ళకి చెప్పినట్టు ఉంటుంది. సో ఆబ్జెక్షన్ మన ఈ టెట్కి సంబంధించిన అప్ ఏవైతే మార్క్స్ ఉన్నాయో హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, అప్డేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మీరు నేను వేరే పర్సన్ ద్వారా పంపించి అట్లా చేయకండి మిత్రమా, మీరే వెళ్ళండి, మీరే మీ యొక్క ప్రాబ్లమ్ని చెప్పండి, వారికి చేంజ్ చేస్తారు తప్పకుండా. చాలామంది అభ్యర్థులు వెళ్ళారు, అక్కడ అడిషనల్ డైరెక్టర్ సార్ లింగయ్య సార్ని కలిశారు, అప్లికేషన్ రాశారు. అడిషనల్ డైరెక్టర్ సార్ గారు సైన్ పెట్టి ఆ టెక్నికల్ టీం ఇస్తే వాళ్ళ కొందరి అప్డేట్ కావడం జరిగింది, ఇంకా కొందరి అప్డేట్ అయ్యేటివి ఉన్నాయి, వాళ్ళవి కూడా అప్డేట్ అవుతాయి మిత్రమా. సో గమనించే ప్రయత్నం చేయండి, అట్లా ఉంటే ఎవరైనా వెళ్ళే ప్రయత్నం చేయండి. రైట్, ఇక GRL చూడండి, ఈ టెట్కి సంబంధించినటువంటి మార్క్స్ హాల్ టికెట్స్ అప్డేట్ కావాలి ఒకటి, అవి ఇంకా అప్డేట్ చేస్తున్నారు, ఇంకా అందరికీ కాలేదు ఒకటి. రెండవది ఫైనల్ కీకి లో ఉన్నటువంటి తప్పులను సరిచేయాలి. రైట్, మరి ఈ తప్పులను సరిచేస్తారా సరిచేయరా? రైట్, మీ ఆబ్జెక్షన్స్ అనేటివి ఎంత ఎక్కువ అక్కడ ఉంటే కరెక్ట్ విత్ ప్రూఫ్ తోటి కరెక్ట్ ఉండాలి. టెక్స్ట్ బుక్లోనే టెక్స్ట్ బుక్లో తప్పు ఉన్న, ఒకవేళ టెక్స్ట్ బుక్లో ఒక క్వశ్చన్ ఉందనుకోండి, ఆ క్వశ్చన్కి ఆన్సర్ తప్పే ఉందనుకోండి, సో ఆ తప్పునే కన్సిడర్ చేయాలి, అది రూల్ అండి. డిఎస్సిలో టెక్స్ట్ బుక్నే తెలుగు అకాడమీ బుక్స్ టెక్స్ట్ బుక్లో ఉన్నదే కన్సిడర్ చేయాలి, అది తప్పైనా కావచ్చు కానీ అదే ఆన్సర్ అవుతుంది, ఎందుకంటే మనకు ప్రామాణికం టెక్స్ట్ బుక్స్ కాబట్టి. ఓకేనా, గమనించండి. Right, correct text books proofs పెట్టి మీరు మీ యొక్క ఆబ్జెక్షన్ చేయండి, తప్పకుండా చేసే ప్రయత్నం చేయండి. సో హాఫ్ మార్కే కదా, పాయింట్ వన్ హాఫ్ మార్క్ కాదు మిత్రం, పాయింట్ వన్లో కూడా జాబ్లు కోల్పోవచ్చును, జాబ్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది, గమనించే ప్రయత్నం చేయండి. కాబట్టి తప్పకుండా మీరు ఆబ్జెక్షన్ చేసే ప్రయత్నం చేయండి. ఇక GRL రావాలంటే కొద్దిగా అంటే రివైజ్డ్ ఫైనల్కి ఇస్తే ఒకవేళ అంటే ప్రభుత్వం ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు రివైజ్డ్ ఫైనల్కి ఇవ్వాలనే ఆలోచనలో ఉంటే ఈ GRL అనేది వారం రోజులు అన్నారు కదా, సో వారం రోజుల కంటే ఎక్కువ పట్టేట సమయం అయితే ఉంటుంది. ఒక ఈ మంత్ ఎండింగ్ వరకు అనుకోండి, ఇక సెప్టెంబర్ లాస్ట్ వీక్ వరకు మనకు GRL వచ్చే అవకాశం ఉంటుంది మిత్రం. అంటే ఈ ఫైనల్ కీ మీద రివైజ్డ్ ఫైనల్ కీ ఇద్దామనే ఆలోచన ఉంటే మాత్రము మీ యొక్క GRL అనేది ఈ మంత్ ఎండింగ్ సెప్టెంబర్ లాస్ట్ వీక్లో అయితే వస్తుంది. ఇదైతే మనకు ఉన్నటువంటి సమాచారం. ఒకవేళ రివైజ్డ్ ఫైనల్ కీ రాలేదు అనుకోండి, సో డైరెక్ట్గా GRL అనౌన్స్ చేద్దాం అనుకున్నారనుకోండి, సో మీకు సెప్టెంబర్ థర్డ్ వీక్ కల్లా లేకుంటే రెండో వారంలో మీకు దానికి సంబంధించినటువంటి GRL ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ ముఖ్యంగా నాకు తెలిసినంత వరకు ఈ మంత్ ఎండింగ్ వరకు లేదా థర్డ్ వీక్ లేదా ఫోర్త్ వీక్ వరకే మీకు GRL అనేది వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది మిత్రమా. ఇంకే అప్డేట్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో తొందరగా అంటే అదేవిధంగా మీకు అక్యురేట్గా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, మీరు అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇలాంటి పీడిఎఫ్లు కూడా నేను మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. సో మళ్ళీ కూడా షేర్ చేస్తాను. మీరు తప్పకుండా మన యొక్క వీడియోని లైక్ చేసి మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకే అప్డేట్స్ ఉన్నా మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాము మేము. అదేవిధంగా అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ నేను మళ్ళీ సెండ్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాను. మీరైతే తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని మీ యొక్క లైక్ ద్వారా అందించే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.